హాయ్ అండి. చేపలు నా స్టైల్లో మీకు చూపిస్తాను ఫిష్ కర్రీ. చేపలు తీసుకొని పసుపు ఉప్పు తీసుకొని బాగా వాష్ చేయండి, లేకపోతే నీసు వాసన వస్తుంది. బాగా వాష్ చేసేసి, బాగా వాష్ చేసిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకోండి, 4-5 పచ్చిమిరపకాయలు వేయండి. ఉల్లిపాయ పేస్ట్ కండి మిక్సీ పట్టేసి పక్కన గిన్నెలో పెట్టుకోండి. ఇప్పుడు కళాయి పెట్టండి. ఇది కళాయి అంటే చేపలు వండుతాం చూసారా, వెడల్పు గిన్నె, అది పెట్టండి. పెట్టి 4 స్పూన్లు నూనె వేయండి. 4 స్పూన్లు అంటే 4 టేబుల్ స్పూన్లు అండి నూనె వేయాలి. వేస్తే నూనె ఒకటి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ పక్కన పెట్టుకున్నాం కదా, అది వేయండి. వేసి బాగా కలిపండి. అది బ్రౌన్ కలర్ వచ్చేటట్టు బాగా వేగనివ్వాలండి. ఇంకా వేగాలి, బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు వచ్చేసింది. అల్లం పేస్ట్ వేయండి, 2 స్పూన్లు వేయండి. బాగా అప్పటికప్పుడు దంచుకున్న అల్లం పేస్ట్, పసుపు. ఇప్పుడు కారం వేయండి, 4 స్పూన్లు వేయండి కారం. కారం లేకపోతే కారం, ఉప్పు, చింతపండు పడకపోతే ఆ చేపల పులుసుకి టేస్ట్ కాదండి. అదే బాగా ఉండాలి నూనె, ఉప్పు. కారం వేయండి, 3 స్పూన్లు ఉప్పు వేయండి. 4 స్పూన్ల కారకి 3 స్పూన్లు వేయండి, ఎందుకంటే అది సాల్ట్ కదా, ఎక్కువ అవుతుంది ఉప్పు, అందుకని 3 స్పూన్లు వేయండి. బాగా కలిదిప్పండి. బాగా కలిదిప్పిన తర్వాత 2 పెద్ద పెద్ద టమాటాలు తీసుకొని ముక్కలు చేసి వేయండి. ఈ టమాటాలు కూడా బాగా మగ్గనివ్వండి. బాగా తిప్పేసి మగ్గనిచ్చి దీనికి తోడు కొంచెం కరివేపాకు వేస్తే బాగుంటుందండి. కొంచెం కరివేపాకు వేయండి. బాగా తిప్పేసి మగ్గనివ్వండి కాసేపు దాన్ని. ఉల్లిపాయ, టమాటా, ఉల్లిపాయ పేస్ట్, టమాటా, కారం, ఉప్పు, కరివేపాకు అన్నీ వేసాం కదా. ఇప్పుడు ధనియా, జీలకర్ర, మెంతులు వేయించి మరబట్టిన పొడి అండి ఇది. చేపల పులుసులో టేస్ట్, అసలైన టేస్ట్ ఇదేనండి. వేసి తిప్పండి బాగా. తిప్పేసి పక్కన నిమ్మకాయ అంత సైజు, పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకొని పులుసు పిండుకున్నాం కదా, అది పోయండి. పోసిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళు పోయండి. నీళ్ళు పోసేసి బాగా కలిదిప్పండి.
బాగా కలతిప్పేసిన తర్వాత బాగా ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఉంటాయి కదండి, అవి ఒక్కొక్కటిగా దాంట్లో వేసేయండి. ఫిష్ ముక్కలు గరిటె పెట్టకూడదు కాబట్టి ఫిష్ ముక్కల్ని బాగా రెండు చేతులు పట్టుకొని బాగా కలతిప్పాలండి చేపల పులుసుని. ఎలాగంటే చూపిస్తాను చూడండి. గరిటె పెట్టకూడదు, రెండు చేతులు పెట్టి బాగా తిప్పాలి. ఇలా ఇలా తిప్పి మూత పెట్టండి. మూత పెట్టిన చూపించలేదు. మూత తీసేసిన తర్వాత చేపల పులుసు చూడండి ఎలా ఉంటుందో. కొత్తిమీర చల్లుకుంటే సూపర్ ఉంటుంది. నచ్చితే లైక్.